C M Revanth Davos పర్యటన సక్సెస్ అయిందన్నారు రాష్ట్ర మంత్రి దుద్దిల్ల sridhar babu. గతేడాది బీఆర్ఎస్ సాధించిన దానికంటే ఎక్కువగా తెలంగాణకు పెట్టుబడులు రానున్నాయన్నారు. ఈ ఏడాది సీఎం రేవంత్ పర్యటనలో నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులపై ఒప్పందాలు కుదిరాయన్నారు sridhar babu. ప్రపంచ ఆర్థిక సంస్థ ప్రతి ఏటా దావోస్లో ఏర్పాటు చేసే సదస్సుకు వెళ్లిన తెలంగాణ CM Revanth Reddy అత్యధిక పెట్టుబడులు సాధించారు. దావోస్ వేదికగా తెలంగాణకు గతంలో ఎప్పుడూ లేనంత స్థాయిలో పెట్టుబడులు వచ్చాయన్నారు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల sridhar babu. రెండు వేల ఇరవై మూడులో కేవలం ఇరవై వేల కోట్ల పెట్టుబడులకు మాత్రమే ఒప్పందాలు జరిగితే ఈసారి ప్రపంచ ఆర్థిక సదస్సులో నలభై వేల కోట్ల రూపాయల మేర పెట్టుబడులపై ఒప్పందాలు జరిగాయన్నారు. జడ్డాలో జరిగిన పలు సమావేశాల నేపథ్యంలో ఒక దిగ్గజ ఫుడ్ ఇండస్ట్రీ తెలంగాణ సంస్థలో భారీ స్థాయిలో రెస్టారెంట్లు ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చిందన్నారు sridhar babu. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలోని కొత్తూరులో ఉన్న జేసీకే హారిజన్ ఇండస్ట్రియల్ పార్క్లో జే ఏరోస్పేస్ సంస్థను sridhar babu ప్రారంభించారు. CM Revanth Reddy నేతృత్వంలో దావోస్లోని ప్రపంచ ఆర్థిక సదస్సుకు వెళ్లిన తమ బృందం దాదాపు నలభై వేల కోట్ల మేర పెట్టుబడులకు ఒప్పందాలపై సంతకాలు చేశామని ప్రకటించారు. ఎనర్జీ, IT, aerospace, defence తదితర రంగాలకు సంబంధించిన పరిశ్రమలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చాయన్నారు. గత తొమ్మిదేళ్ల కాలంలో ఇంత పెద్ద స్థాయిలో పెట్టుబడులకు ఒప్పందాలు కుదరడం ఇదే తొలిసారన్నారు. రెండు వేల ఇరవై మూడులో కేవలం ఇరవై వేల కోట్ల పెట్టుబడులకు మాత్రమే ఒప్పందాలు జరిగాయని, ఈసారి పారిశ్రామిక ఫ్రెండ్లీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వెల్లువలా పెట్టుబడులు వస్తున్నాయన్నారు. మూడు దశాబ్దాల క్రితం నాటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న సానుకూల విధానాల వల్ల రాష్ట్రంలో IT రంగం బాగా విస్తరించిందన్నారు. IT, pharma రంగాల్లో రాష్ట్రం అగ్రగామిగా నిలిచిందన్నారు మంత్రి sridhar babu. తాము విజన్తో పనిచేస్తున్నామని, ఏరోస్పేస్ రంగం అభివృద్ధికి తీవ్రమైన కృషి చేస్తున్నామన్నారు sridhar babu. ఏరోస్పేస్ ఉత్పత్తుల తయారీకి అవసరమైన అన్ని సహాయ సహకారాలను ప్రభుత్వం అందిస్తుందన్నారు. తయారీని ప్రోత్సహిస్తే డిమాండ్, పంపిణీకి మధ్య వ్యత్యాసం తగ్గుతుందన్నారు. అమెరికా, పశ్చిమ యూరప్లో ఉన్న ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ తయారీ కేంద్రాలతో పోటీ పడే విధంగా ఏఐ టెక్నాలజీతో స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీలు భారత్లో ఉంటాయన్నారు. అత్యాధునిక సాంకేతికతను ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు sridhar babu. స్థానికులకు ఉద్యోగాలు వచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నామని, రాష్ట్ర ప్రభుత్వం నైపుణ్యాల్లో శిక్షణ ఇస్తుందన్నారు మంత్రి శ్రీధర్.